సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త అయినటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఆ మేరుపర్వత శిఖరం మీద కొలువు తీరి ఉంటారు. అదిగో ఆ మేరు పర్వతాన్ని చూడు అని ఆశ్రమంలోంచి చూపించాడు. పాండవులు అక్కడ ఎదురు చూస్తుండగా ఒక రోజున దేవేంద్రుడు తన రథంలో బయలుదేరి అక్కడికి వచ్చాడు. దేవేంద్రుడి రథం రావడం అంటే మాటలు కాదు. శ్రీరామాయణంలో కూడా ఆ దేవేంద్రుడి యొక్క రథం అగస్త్యాశ్రమానికి వచ్చినప్పుడు వర్ణిస్తారు. బోరన సురదుందుబులు నినాదంబులు కిన్నర గంధర్వ గీతరవములెసగా సహస్ర సూర్యేందు మండలములవోలే విమానముల్ పొలిచివిలుగా పాండవాలోకనపరుడై సహస్రాక్షుడమరగణంబుతో నమ్మహాద్రికేతించే ప్రీతి అయ్యింద్రున కందరు అంతా అభ్యుద్గతులైరి పాండవాగ్రజుండు తాను అనుజులు ఇంద్రు పాదాంబుజముల కెరిగి అధిక భక్తి శాస్త్ర దృష్ట వివిధ సత్కార విభుల పూజించే అమర ఖచర సిద్ధ పూజ్యు. ఆ దేవేంద్రుడు తన రథంలో బయలుదేరి వచ్చాడు. చిత్రం ఏంటంటే ఈ దేవేంద్రుడు రావడానికి ముందరే, ఒకరోజు ముందరే అర్జునుడు కూడా పాండవుల యొక్క సన్నిధానాన్ని చేరుకున్నాడు. పరమ సంతోషంతో ధర్మరాజు గారు ఆహ్వానం పలికాడు. అర్జునుడు ధర్మరాజు గారికి భీమసేనుడికి నమస్కారం చేశాడు. నకుల సహదేవుల యొక్క నమస్కారాలు అందుకున్నాడు. ద్రౌపదీదేవిని కుశలం అడిగాడు. బ్రాహ్మణులందరికీ నమస్కరించాడు. తను ఎంత అస్త్ర సంపదని పొందాడో దాని వలన తాను ఇవాళ ఎంత దుర్నిరీక్షుడయ్యాడో ధర్మరాజు గారికి చెప్పాడు. చాలా సంతోషాన్ని ధర్మరాజు గారు పొందారు. ధర్మరాజు గారు సంతోషాన్ని పొంది అర్జునుడు వచ్చి కొద్ది సమయం కాకముందే దేవేంద్రుడు రథంలో బయలుదేరి వచ్చాడు. ఆ దేవేంద్రుడు రథంలో బయలుదేరి వస్తున్నటువంటి సందర్భంలో బోరన సురదుందుభుల నినాదంబులు కిన్నర గంధర్వ గీతరవములెసగా, ఆ ఇంద్రుడి యొక్క రథం బయలుదేరి వస్తుంటే దేవతల యొక్క దుందుబులన్నీ మోగేట. అలాగే కిన్నెరులు గంధర్వులు మొదలైనటువంటి వాళ్ళు పాటలు పాడారు. ఒక్కసారి వెయ్యి సూర్యమండలాలు వెయ్యి చంద్రమండలాలు ఆకాశంలో ప్రకాశిస్తే ఎలా ఉంటుందో ఇంద్రుడి యొక్క రథం అంత గొప్పగా ఉంది. పదివేల గుర్రములు పూంచి ఉంటాయట దానికి. వే ఓలే విమానముల్ పొలిచి వెలుగా, ఆయన వెనక ఎందరో దేవతలు బయలుదేరి వచ్చారు. ఆ దేవతల యొక్క విమానాలన్నీ కూడా అలా ఆకాశంలో నిలబడ్డాయి. అవి భూమి మీదకి దిగవలసినటువంటి అవసరం లేదు, అవి ఆకాశంలోనే అలా నిలబడగలవు. కాబట్టి ఇన్ని దేవతా విమానములన్నీ ఆకాశంలో నిలబడ్డాయి. ఇంద్రుడి యొక్క రథం ఆ మధ్యలో ఉంది. వచ్చి పాండవాలోకనపరుడై సహస్రాక్షుడమరగణంబుతో నమ్మహాద్రికేదించే పాండవుల్ని చూడాలనేటటువంటి కోరికతో ఇంద్రుడు దేవతాగణములన్నిటితో కలిసి బయలుదేరి వచ్చినటువంటి వాడై ప్రీతి అయ్యింద్రునకందరూ అంత అభ్యుద్గతులైరి. పరమ ప్రీతితో పాండవులందరూ కూడా దేవేంద్రుణ్ణి చూడగానే ఆయన పాదములకు నమస్కరించి అర్ఘ్యపాద్యాది విధులు నిర్వర్తించి ఆయనకి చెయ్యవలసినటువంటి పూజ చేసి ఆయన అనుగ్రహాన్ని అపేక్షించారు. అప్పుడు దేవేంద్రుడు ధర్మరాజు గారితో మాట్లాడుతూ, నీ సోదరుడైనటువంటి అర్జునుడు నివాత కవచులను సంహరించాడు. నివాత కవచులనేటటువంటి వాళ్ళు చాలా భయంకరమైనటువంటి రాక్షసులు, వాళ్ళని సంహారం చేశాడు. దేవతల దగ్గర సమస్తమై సమస్తమైనటువంటి అస్త్రములను పొందాడు. ఇప్పుడు అర్జునుణ్ణి గెలవడం ఎవ్వరికీ సాధ్యం కాదు. కాబట్టి ధర్మరాజా, నువ్వు బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు. నువ్వు ధర్మాన్ని పట్టుకుని సత్యాన్ని పట్టుకుని కృష్ణుడే ఉద్యమిద్దామని అడిగినా కూడా కాదని పెద్దల ముందు నేను ప్రమాణం చేసి ఉన్నాను కనుక పన్నెండు సంవత్సరముల అరణ్యవాసము, ఒక సంవత్సరము అజ్ఞాతవాసము పూర్తయిన తరువాతనే నేను మళ్ళీ వచ్చి ఆ యుద్ధానికి బయలుదేరుతాను అని అన్నావు. నీ ధర్మానికి సత్యానికి దేవతలు ప్రీతి చెందారు. అందుకే అర్జునుడికి అంత అస్త్ర సంపదని కట్టు కట్టబెట్టారు. ఇప్పుడు ఆయన ముందు భీష్మ ద్రోణ కృపాచార్యుల వంటి వారు నిలబడలేరు. ఖచ్చితంగా అర్జునుడి యొక్క అస్త్ర సంపద చేత కర్ణుడు పడిపోతాడు, భీష్మద్రోణాదులు పడిపోతారు. కురుక్షేత్ర సంగ్రామంలో మీకు విజయం సంభవిస్తుంది. దాని చేత అర్జునుడు ఈ ధరామండలాన్నంతటినీ కూడా గెలిచి నీకు అప్పజెప్తాడు. నువ్వు సార్వభౌముడవై ఈ భూమినంతటినీ పరిపాలన చేస్తావు. కాబట్టి మీరు బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు అన్నారు. అందుకని అది ఆరణ్య పర్వమైంది. గురువుల యొక్క అనుగ్రహంతో ఎప్పుడో జరగవలసినటువంటి యుద్ధానికి కావలసినటువంటి సమస్త శక్తులు సమీకరించుకోవడానికి వాళ్ళకి అవకాశం వచ్చింది. నిజానికి అలా కాకపోయి ఉంటే యుద్ధం జరిగితే భీష్మ ద్రోణాదుల ముందు వీళ్ళు నిలబడగలరా అన్నది మనకు అనుమానం కాదు, ధర్మరాజు గారికి అనుమానం. కాబట్టి ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని వాళ్ళు పరిపూర్ణంగా సంపాదించుకోవడానికి ధర్మరాజు గారు తమ్ముళ్లతో తీర్థయాత్ర చేయడానికి, అర్జునుడు సమస్త అస్త్ర సంపదని పొందడానికి, అనేక మంది గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి, వేదం గురించి తెలుసుకోవడానికి, అనేకమైనటువంటి విశేషములను తాము గుర్తెరగడానికి ఆరణ్య పర్వం దోహదం చేసింది. అందుకే పర్వాల్లో అరణ్య పర్వం చాలా పెద్ద. ఆ పర్వంలో ఎందరో మహాత్ముల పేర్లు, ఎన్నో క్షేత్రాలు, ఎందరో మహాత్ములు, వాళ్ళందరూ కూడా అస్త్ర సంపదనంతటినీ కూడా పాండవులకు దత్తం చేశారు. పాండవుల యొక్క శీల వైభవం అంతా ప్రకాశించింది. పరమధర్మాత్ములై వాళ్ళకి కాలం కలిసి రాకపోయినా కాలం కలిసి వచ్చేంత వరకు ఓర్పుతో ఎదురు చూశారు. అదే వారికి చిట్ట చివర శ్రీరామ రక్ష అయింది. కాబట్టి నీకేమీ బెంగలేదయా అని చెప్పి చెప్పారు. అయితే నన్నయ్య గారు అకస్మాత్తుగా ఇక్కడ ఫలశ్రుతి చెప్పారు. ఇది ఎంత శక్తివంతమైన ఘట్టముగా భావన చేస్తారంటే ఆ మహాభారతంలో ప్రత్యేకించి ఆరణ్య పర్వంలో ఈ కుబేరుడు పాండవులు, ఇంద్రుడు పాండవులు కలుసుకున్నటువంటి ఘట్టం పరమశక్తివంతమైనటువంటి ఘట్టం. ఎందుచేత అంటే ఇంద్రుడి దగ్గరికి అర్జునుడు వెళ్ళాడు. అర్జునుడు ఇంద్రుడి దగ్గర ఏం జరిగిందో, తాను శివుడి గురించి తపస్సు చేసినప్పుడు పరమశివుడు ప్రత్యక్షమైతే ఏమైందో అన్నగారికి చెప్పకుండా ఉండడు, తప్పకుండా చెప్తాడు. పరమ వినయం ఉన్నవాడు. అటువంటి ఇంద్రుడు అన్ మళ్ళీ బయలుదేరి వచ్చి పాండవుల్ని చూడవలసినటువంటి అవసరం లేదు. అక్కడ విశేషాలన్నీ అర్జునుడే చెప్పేస్తాడు ధర్మరాజుకి మిగిలిన వాళ్ళకి. కానీ ఇంద్రుడి యొక్క దర్శనం ఊరికే పోదు. ఇంద్ర దర్శనం, ఇంద్రుడితో పాటు ఇంతమంది దేవతల దర్శనం ఊరికే పోయేది కాదు. అస్త్ర సంపదంతా సంపాదించుకున్నవాడు అర్జునుడు. కానీ అర్జునుడితో పాటుగా ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు కూడా తమ వంతు పాత్ర తాము నిర్వహించవలసి ఉంటుంది కురుక్షేత్ర సంగ్రామంలో. అందుకే ఇంద్రుడే బయలుదేరి వచ్చినటువంటి కారణం చేత, ఆయనతో దేవతాగణాలన్నీ వచ్చి విమానాల్లో నిలబడిన కారణం చేత ఇంతమందిని దర్శించడానికి ఇంద్రుడికి ఆతిథ్యం ఇచ్చే అవకాశాన్ని పాండవులు పొందారు. ఈ పరిస్థితి వస్తుందని తెలుసు కాబట్టే అన్నపానాదులను కుబేరుడు ముందే సమకూర్చి ఉంచాడు. వాళ్ళు మేరు పర్వతం లాంటి అద్భుతమైనటువంటి పర్వతాన్ని ప్రతిరోజు చూస్తున్నారు, అర్జునుడి కోసం ఎదురు చూస్తూ కుబేరుడి మాట మీద నమ్మకంతో. అంత పవిత్రమైన విషయాల్ని దర్శనం చేయడం, ఇంద్రుణ్ణి దర్శించడం, ఇంద్రుడితో మాట్లాడడం, ఇంద్రుణ్ణి పూజ చేయడం, ఇంతమంది దేవతల్ని చూడడం ఎందుకు ఉత్తినే పోతుంది? ఇది అనుగ్రహించి తీరుతుంది. అరణ్య పర్వంలో ఇది చాలా చాలా ప్రధానమైనటువంటి ఘట్టం. పాండవులందరూ కూడా అనుగ్రహింపబడినటువంటి ఘట్టం. ఈ ఇంద్రుడి రాకతో ఇంచుమించుగా కురుక్షేత్ర సంగ్రామానికి కావలసినంత శక్తిని పాండవులు పొందేశారని మనకి రుజువయ్యేటటువంటి సందర్భం. అందుకే మహాభారతంలో ఈ ఘట్టాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి ఘట్టంగా భావన చేసి పెద్దలు ఒక విషయం చెప్తారు. ఘనముగా ధనదేంద్ర పాండు సుత సమాగమం సమాగమము ఒక్క ఏడు అనరంగా బ్రహ్మచర్య వ్రతస్థులై తగిలి నిత్యంబు వినిన పుణ్యాత్ములను చదివిన వారు విభుత నూరేండ్లు ఒనర జీవింతురత్యంతమగు కాంతియుక్తులై ధరణి.
ఎవరైనా సరే ఒక సంవత్సరం పాటు నియమంగా బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ ప్రతిరోజు పాండవులు కుబేరుణ్ణి ఇంద్రుణ్ణి కలుసుకున్నటువంటి ఘట్టాన్ని చదువుకుంటే, శుభవార్త కుబేరుడు చెప్పేశాడు ముందే, అందుకని కనీసం కుబేరుణ్ణి కలుసుకున్న ఘట్టం వరకు చదువుకుంటే, ఇంకా తర్వాత కుబేరుడు చెప్పింది జరిగింది. అందుకని ఈ ఘట్టం వరకు ఎవరు చదువుతారో అనరంగా బ్రహ్మచర్య వ్రతస్థులై బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఒక సంవత్సరం పాటు ఎవరన్నా నియమంగా చదివినా, వేరొకరు చదువుతుంటే విన్నా, అలా విన్న వాళ్ళకి అలా చదివిన వాళ్ళకి కూడా ఒక ఫలితం వస్తుంది. తగిలి నిత్యంబు వినిన పుణ్యాత్ములను చదివిన వారు విభుత నూరేండ్లు వనర జీవింతురు. వాళ్ళు నూరు సంవత్సరములు జీవిస్తారు. అత్యంతముగు కాంతియుక్తులై ధరణి. జీవించడం అంటే ఏదో అనారోగ్యం పడిపోయి మంచాలు ఉండిపోయి ఉండడం కూడా బతకడమే కాదు. కాంతియుక్తులై వాళ్ళు నూరు సంవత్సరముల పాటు అనేకమైన పుణ్యకార్యములను చెయ్యడానికి, ధర్మాన్ని అనుష్ఠించడానికి కావలసినటువంటి తేజస్సుతో కూడుకున్న వారై ఈ ధరణీ మండలం మీద చక్కగా వాళ్ళు జీవించగలుగుతారు. mahabharatham లో ఈ ఘట్టాన్ని విన్నా చదివినా అంత శక్తివంతం. మూడు వందల అరవై ఐదు రోజులేమో కానీ కనీసంలో కనీసం ఒక్కరోజైనా మహాభారత మహాభారత ప్రవచనాంతర్గతంగా ఘట్టాలు వినడానికి అంత విశేషమైనటువంటి ప్రశస్తి ఉంది. కాబట్టి ఆ అర్జునుడు ధర్మరాజు గారితో చెప్తున్నాడు, అన్నయ్య నాకు ఇంద్రుడు ఇవ్వవలసినటువంటి అస్త్రాలన్నీ ఇప్పించాడు దేవతల చేత. పరమశివుడు నన్ను అనుగ్రహించి పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు. పరమశివుడితో మల్లయుద్ధం చేయడం వల్ల నేను ఆయన శరీరాన్ని తాకగలిగాను. ఇంతమంది దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందిన తరువాత ఒకరోజు దేవేంద్రుడు నన్ను పిలిచాడు. పిలిచి స్వయంగా ఆయనే మణులతో కూడినటువంటి ఒక కిరీటాన్ని తా నా తల మీద అలంకారం చేశాడు. గాండీవాన్ని సిద్ధం చేసి నా చేతికి ఇచ్చాడు. ఆయన వేసుకునేటటువంటి భూషణాలన్నీ తీసి నాకు అలంకారం చేశాడు. అలంకారం చేసి దేవతలని ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళు దాదాపుగా మూడు కోట్ల మంది ఉన్నారు, నివాత కవచులు అనబడేటటువంటి రాక్షసులు. వాళ్ళని సంహరించడం దేవతలకి చేత కాదు, వాళ్ళు దేవతలు సంహారం చెయ్యలేరు వాళ్ళని. మూడు కోట్ల మందిని ఇంత అస్త్ర సంపద ఉంది కాబట్టి నువ్వు ఒక్కడివే యుద్ధం చేసి ఓడించాలి అర్జున, కాబట్టి నువ్వు బయలుదేరమని నన్ను ఆశీర్వదించి రథం ఎక్కించాడు దగ్గరుండి. దేవతలందరూ చూసినటువంటి వారై నన్ను ఇంద్రుడు ఆశీర్వదించడం చూసి దేవతలందరూ కలిసి నాకు శంఖాన్ని ఇచ్చారు. దాని పేరు దేవదత్తము. ఆ దేవదత్తము అనబడేటటువంటి శంఖాన్ని పూరిస్తే ప్రతి వీరులు శత్రువులందరూ కూడా గడగడలాడిపోతారు. అటువంటి శంఖాన్ని చేతపట్టుకుని మాతలి సారథ్యం చేస్తూ ఉండగా నేను ఇంద్రరథం మీద ఆ నివాత కవచులతో యుద్ధానికి వెళ్ళాను. ఎంత భయంకరమైన యుద్ధం జరిగిందంటే మాతలి కింద పడిపోయాడు రథం మించి, ఆ గుర్రాలకి దారి తెలియలేదు. కింద పడిపోయిన మాతలి అరిచాడు. ఇత పూర్వం దేవతలకి రాక్షసులకి యుద్ధాలు జరిగాయి. ఆ యుద్ధాలలో నేను ఇంద్రుడికి సారథ్యం చేశాను. అప్పుడు కూడా నేను ఇంత భయంకరమైన యుద్ధాన్ని చూడలేదు. ఈ యుద్ధం అంత భయంకరంగా ఉంది, అర్జునా ఇది సమాప్తం అవుతుందా అని అడిగాడు. మూడు కోట్ల మంది రాక్షసులు విడిచిపెట్టినటువంటి కొన్ని కోట్ల బాణములను అర్జునుడు ఒక్కడే ఛేదించాడు. అది నిజంగా అనితర సాధ్యం. అసలు mahabharatham చదువుతుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. మూడు కోట్ల మంది రాక్షసుడు రాక్షసులు ఒక్కొక్కడు ఒకే సమయంలో అనేకమైనటువంటి ఆయుధములను ప్రయోగించగలరు. మహాభారతంలో నన్నయ్య గారు ఏమన్నారంటే, భూమి ఆకాశములు నిండిపోయాయి వాళ్ళు వేసిన బాణముల చేత అన్నారు. అన్ని బాణములు నిండిపోతే అర్జునుడు ఒక్కడే కవ్వడి రెండు చేతులతో బాణాలు వేస్తాడు. ధనస్సు నిలువుగా పట్టుకుంటాడు, ధనస్సు అర్ధచంద్రాకారంగా పట్టుకుంటాడు. ఎప్పుడు ఏ చేతితో ఎటువైపు నుంచి బాణం తీసి అక్షర బాణ తోణీరంలోంచి ప్రయోగం చేస్తాడో తెలియదు. మూడు కోట్ల మంది చుట్టుముట్టి యుద్ధం చేస్తే ఒక పక్క మాతలి కింద పడిపోయాడు, సారథ్యం చేసేవాడు లేడు రథానికి. వాళ్ళ మాయ వలన చీకట్లు సృష్టించారు. ఆ చీకట్లలో ఆయనే రథసారథ్యం చేసుకుంటూ ధనస్సు చేతపట్టి, ఇవాళ నా పరాక్రమం అంటే ఏమిటో చూడు మాతలి అని కొద్ది నిమిషములలో మూడు కోట్ల మందిని నివాత కవచులతో సహా సంహారం చేసి మాతలిని రథం ఎక్కించాడు. అంతటి పరాక్రమోపేతుడైనటువంటి అర్జునుడికి కురుక్షేత్రంలో పడగొట్టడం పెద్ద కష్టం అవుతుందా? అయినా కురుక్షేత్రంలో కష్టమైంది అర్జునుడికి. krishna భగవానుడు ఉన్నాడు కాబట్టి సాధ్యమైంది. ఇంత శక్తి సంపన్నుడు కూడా భీష్ముడి ముందు నిలబడలేకపోయాడు. అందుకన్నాడు ధర్మరాజు గారు, నాకు రాత్రులు నిద్ర పట్టదురా, భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణుడు వీళ్ళని తలుచుకుంటే నిద్ర పట్టదు. వాళ్ళేం సామాన్యమైన వీరులు కారు, యుద్ధంలో మనం వాళ్ళని ఎలా తట్టుకోగలం, ఆ శక్తి మనకెక్కడదని అడిగాడు. వెంటనే వ్యాసుడు వచ్చి, మీకు శక్తి లేదనుకుంటూ కూర్చుంటే వచ్చేది కాదు, దేవతల్ని ఉపాసన చేసి కాలాన్ని సద్వినియోగం చేసుకోండి.
ఈ అరణ్యవాస కాలం నిష్ప్రయోజనంగా గడిచిపోకుండా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా మీరు పరిపుష్టం చేసుకుని దాని వలన అస్త్రములను సంపాదించి కురుక్షేత్ర సంగ్రామంలో మీ సామ్రాజ్యాన్ని మీరు పొందడానికి కావలసినటువంటి స్థితిని పొందండి అని చెప్పిన కారణం చేత అర్జునుడు ఇంత అస్త్ర సంపదని పొందినటువంటి వాడు, మూడు కోట్ల మంది నివాత కవచుల్ని సంహరించినటువంటి వాడు, మహాభారతంలో భీష్మాచార్యుల వారు వేసినటువంటి బాణాలకి శ్రీకృష్ణ పరమాత్మని కొట్టేసి అర్జునుణ్ణి కొడుతుంటే పూచిన మోది వృక్షంలో రక్తం కారిపోతుంటే భీష్మాచార్యుల వారిని నిగ్రహించలేక నిలబడిపోతే కృష్ణుడు రథంలోంచి దూకేశాడంటే భీష్ముని యొక్క శక్తి ఎటువంటిదో ఆలోచించవచ్చు. ద్రోణాచార్యుల వారు వ్యూహం పన్నితే భేదించడం అంత కష్టమైంది. అర్జునుడు ఒకవైపు ఉంటే ఎవరు వెళ్ళలేకపోయారంటే ఒక్కొక్కడు ఎటువంటి శక్తి కలిగిన వాడో ఆ రోజులలో ప్రపంచం నలుమూలల నుంచి ద్రోణాచార్యుల వారి యొక్క ధనుర్వేద పాఠశాలకు వచ్చి ఆయన దగ్గర పాఠం నేర్చుకునేవారు. అంతటి మహానుభావుడు, ధనుర్వేదమునందు అంతటి నిష్ణాతుడు గురువు. వాళ్లే ఎదురుగుండా వచ్చి యుద్ధం చేస్తే మనం ఎక్కడ యుద్ధం చేయగలం రా అని ధర్మరాజు గారు బెంగ పెట్టుకోవడం ఎంత సమంజసమైందో, ఎంత అర్ధ విహితమైనటువంటిదో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ మాతలిని అడిగాడు అర్జునుడు, ఈ మూడు కోట్ల మంది రాక్షసులు ఇంత శక్తివంతులై ఉన్నారే, వీళ్ళని ఇంతకాలం దేవతలు ఎందుకు ఉపేక్షించారు? వాళ్ళిచ్చిన అస్త్ర సంపదతోనేగా నేను వీళ్ళని పడగొట్టాను, వాళ్ళందరూ కలిసి వచ్చి వీళ్ళని ఎందుకు సంహరించలేదని అడిగాడు. అడిగితే అప్పుడు మాతలి అర్జునుడికి చెప్పాడు రహస్యాన్ని. అసురుల వలన భయంబైన అప్పుడు వేల్పులకు సేమంబుగా బలవిరోధి ప్రోలు జలధిలో ఇమ్ముగ నిర్మించే ధనుజులు పదపడి వనజగర్భువలన తపోవీర్యవంతులై ఇందుండ అమరుల చేత కయ్యమున అజితులయ్యుండబడసిన అమరేంద్రుడిరిగి తద్విజయార్థముగ పంచె విజయ నిన్ను. అమరులకు అసాధ్యులైనట్టి వీరల నీవు యోర్చి తనుచు నిమ్మితోడ నన్ను సంస్తుతించి నరనాథ మాతలి కడగి అప్పుడు రథము క్రమ్మరించే అని చెప్పాడు. ఆ మాతలి చెప్తూ ఇది ఈ సముద్రం దగ్గర సముద్రం లోపలికి వచ్చేటట్టుగా ఇంత గొప్ప పట్టణాన్ని దేవేంద్రుడు నిర్మాణం చేశాడు. ఎందుకు నిర్మాణం చేశాడు అంటే ఎప్పుడైనా రాక్షసులు దండెత్తి వస్తూ ఉంటారు అకస్మాత్తుగా, ఒక్కొక్కసారి దేవలోకాన్ని విడిచిపెట్టవలసి ఉంటుంది. అప్పుడు ఒక రహస్య స్థావరం ఒకటి ఉంటుందని ఇంత గొప్ప పట్టణాన్ని నిర్మాణం చేశాడు. దేవేంద్రుడే నిర్మాణం చేశాడు దేవతల కోసం. కానీ అప్పటికే దేవతల చేత ఓడిపోయినటువంటి రాక్షసులు చతుర్ముఖ బ్రహ్మగారి గురించి తపస్సు చేశారు. తపస్సుకి వశులవుతారు దేవతలు. కాబట్టి స్వామి హనుమ చెప్పారు కదా, స్తోత్రానికి, యజ్ఞానికి, యాగానికి, ప్రార్థనకి, సూక్తానికి వాళ్ళు వశులవుతారు. కాబట్టి బ్రహ్మగారు ప్రత్యక్షమై ఏం కావాలన్నాడు. దేవేంద్రుడు దేవతల కోసం దేన్ని నిర్మించాడో అది మాకు ఆవాసం కావాలి. దేవతలందరూ కలిసి వచ్చినా మమ్మల్ని నిర్జించడానికి కావలసిన శక్తి వాళ్లకు ఉండకుండా ఉండాలి. ఈ రెండు వరాలు ఇమ్మన్నారు. తథాస్తు అన్నాడు. వెంటనే వీళ్ళు ఖాళీ చేసేసారు. ఇంకెందుకు, బ్రహ్మగారు వరం ఇచ్చారుగా. అందుకని వాళ్ళు వచ్చి ఇందులో కాపురం ఉంటున్నారు. వాళ్ళని దేవతలు ఏమీ చేయలేరు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు బయలుదేరి వచ్చినా ఈ మూడు కోట్ల మందిని నిర్జించడం సాధ్యం కాదు. అందుకే తమాస్త్ర సంపదనంతటినీ నీకిచ్చి నీకు తర్వాత ఉపయోగపడుతుంది. ముందు వాళ్ళ రక్షణ వాళ్ళు చూసుకున్నారు. అర్జున నిన్ను పంపించాడు యుద్ధానికి. ఇప్పుడు దేవతలందరి దగ్గర ఉండే శక్తులన్నీ నీ ఒక్కడి దగ్గరే ఉన్నాయి. అందుకే ఇంత భయంకరమైనటువంటి సంగ్రామంలో నివాత కవచులను నీవు సంహరించగలిగావని, ఇది చాలా అద్భుతమైనటువంటి సాధితము అని ఆ మాతలి చెప్పి తిరిగి బయలుదేరి వాళ్ళు అమరావతి వైపుకు వెళ్ళిపోతున్నారు. అక్కడ ఒక బంగారు పురం ఒకటి కనపడింది. ఆ బంగారు పురం వంక చూశారు. చూసి అర్జునుడు అన్నాడు మాతలితోటి, చాలా ఆశ్చర్యకరంగా ఉందే, ఇక్కడ ఈ బంగారు పురం ఎలా వచ్చింది, దీని యొక్క విశేషం ఏమిటో నాకు చెప్పవలసింది అని అడిగాడు. అక్కడ ఏదో యుద్ధం చేద్దామని అర్జునుడు అనుకోలేదు, ఏమిటి బంగారు పురం అని అడిగాడు. దానితో పాటుగా అక్కడ ఒక ఆశ్రమం కూడా ఉంది. రెండూ పరస్పర విరుద్ధాలు, బంగారు పురము ఆశ్రమము. అడిగితే ఆయన అన్నాడు, కనకమయమైన ఈ ప్రోలున తమ సుతులు అహవంబులో అమరులచే తను వజ్జులు కాకుండను వనజజుచే బడసి అసురవనితలు వరముల్. ఏమీ లేదయా, పూర్వకాలంలో పులోమ కాలక అనబడేటటువంటి ఇద్దరు రాక్షస స్త్రీలు ఉండేవారు. వాళ్ళిద్దరికీ ఇద్దరు కుమారులు పుట్టారు. ఆ ఇద్దరు కుమారుల్ని వీళ్ళిద్దరి పేరు మీదే పిలుస్తారు, పులు పౌలోములు కాలకులు అని. కాబట్టి ఆ తల్లులకు బిడ్డలైనటువంటి రాక్షసులు ఎక్కడ చనిపోతారోనన్న బెంగతో, దుందుడుకు స్వభావంతో దేవతల మీదకి యుద్ధానికి వెడతారు కదా అస్తమానం, అందుకని వాళ్ళు ఎక్కడ మరణిస్తారోనని ఈ బంగారు పురాన్ని నిర్మాణం చేసి ఆ రాక్షస స్త్రీలిద్దరూ బ్రహ్మగారి గురించి తపస్సు చేశారు. ఆ తపస్సు చేస్తే వనజజు, వనమునందు జ అంటే పుట్టిన తామర పువ్వు, అందులోంచి పుట్టినవాడు బ్రహ్మగారు. ఆ బ్రహ్మగారి గురించి తపస్సు చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగాడు. వాళ్ళ వాళ్ళ పుత్ర ప్రేమ వాళ్ళది. వాళ్ళన్నారు, ఈ పట్టణంలో మా పిల్లలు ఎంతకాలం ఉంటారో అంతకాలం మా పిల్లల్ని దేవతలకి చెనకేటటువంటి శక్తి లేకుండుగాక అన్నాడు. తథాస్తు అన్నాడు. కాబట్టి ఆ నివాత కవచులు ఎలా దేవతల చేత సంహరింపబడరో వీళ్ళు కూడా దేవతల చేత సంహరింపబడరు. వాళ్ళు మూడు కోట్ల మంది, వీళ్ళు అరవై వేల మంది ఈ బంగారుపురంలో ఉంటారు. ఆ మూడు కోట్ల మంది కన్నా కూడా దుర్నిరీక్షులు వీళ్ళు, సంఖ్యలో తక్కువ కానీ వీళ్ళ యుద్ధం అంత భయంకరంగా ఉంటుంది. వెంటనే అర్జునుడు శంఖనాదం చేసి అల్లెత్రాడు మోగించాడు. ఎలాగో వచ్చాంగా వదిలిపెట్టేయడం ఎందుకు, దేవతలకి విరోధులేగా, వీళ్ళని కూడా సంహరించి వెళ్ళిపోతానన్నాడు. కాబట్టి ఏదో బజార్లోకి వచ్చాం కదా, ఇంకో పని కూడా చక్కబెట్టి వెళ్ళిపోదాం అన్నట్టు. కాబట్టి దేవతా విరోధులను సంహరించడానికి ఆయన ఉద్యుక్తుడయ్యాడు. ఆ ఉద్యుక్తుడైనటువంటి సమయంలో వీళ్ళందరూ వచ్చి భయంకరమైనటువంటి యుద్ధానికి అర్జునుడి మీద పడ్డారు. అది ఎంత భయంకరమైనటువంటి సంగ్రామం అంటే అప్పటి వరకు తాను ప్రయోగించినటువంటి పాశుపతాస్త్రాన్ని ప్రయోగించవలసి వచ్చింది అర్జునుడు. బురగ ఫణాగ్రరత్న కిరణోల్ల సదగ్రభుజున్ వృషాంకు శంకరు శశిఖండ మండిత శిఖండు శివున్ హృదయాంబుజం హృదయాంబుజమునందు ఇరముగ నిల్పి పాశుపత దివ్య శరం బరివోసి ఏసితిన్ సురరిపుకోటి మీద సురసూతుడు మాతలి చూచి మెచ్చగన్. ఆ దేవతల యొక్క నాయకుడైనటువంటి ఇంద్రుని యొక్క సారథి అయినటువంటి మాతలి మెచ్చుకునేటట్టుగా నేను పాశుపతాస్త్రాన్ని వేశాను. ఆ పాశుపతాస్త్రాన్ని వేసినప్పుడు మనసులో శంకరుణ్ణి నిలబెట్టుకున్నాను. నిలబెట్టుకుని ఆ మంత్రాన్ని ధ్యానం చేశాను. ఎటువంటి శంకరుణ్ణి? ఉరగ ఫణగ్ర రత్న కిరణోల్ల సదుగ్రభుజున్. ఆ పాములు ఆయన కంఠం మీద ఇలా ఆడుకుంటుంటాయి. ఆడుకుంటున్నప్పుడు అవి ఇక్కడికి వచ్చి పడగలు విప్పుతాయి. పడగలు విప్పితే అవేం మామూలు సర్పాలు కావు, వాసుకి లాంటి సర్పాలు. అవి పడగలు విప్పినప్పుడు ఆ పడగల మీద మణుల యొక్క కాంతులు ఉంటాయి. ఆ కాంతులు పరమశివుని యొక్క భుజాల మీద పడుతుంటాయి. ఆ అంత పెద్ద పెద్ద సర్పముల యొక్క పడగల మీద ఉండేటటువంటి రత్నముల యొక్క కాంతులు తన భుజాల మీద పడడం చేత ప్రకాశిస్తున్నటువంటి భుజములు కలిగినటువంటి శంకరుణ్ణి వృషాంకు, ఆ దగ్గర పెట్టుకున్నటువంటి పతాకం మీద వృషభము ధ్వజముగా కలిగినటువంటి వాడు, ఎద్దు గుర్తుగా కలిగినటువంటి వాణ్ణి శంకరు, శంకరోతీతి శంకరః, లోకములకు శుభాలు చేసేటటువంటి వాణ్ణి, శశిఖండ మండిత శిఖండు, అర్ధచంద్రాకారంగా ఉండేటటువంటి చంద్రుణ్ణి తన యొక్క జటాజూటమునందు ధరించినటువంటి వాణ్ణి, లేదా తదియనాటి చంద్రరేఖని ధరించినటువంటి వాణ్ణి, శివున్ మంగళప్రదుణ్ణి కళ్యాణకారకుణ్ణి హృదయాంబుజంబునందిరముగ నిలిపి నా హృదయము మనస్సు అనేటటువంటి పద్మంలో స్థిరంగా నిలబెట్టి పాశుపత దివ్యశరం బరివోసి ఏసితిన్, ఒక్కసారి పాశుపతాస్త్రాన్ని స్మరించి నేను విడిచిపెట్టాను.
అది సురరిపుకోటి మీద సురసూతుడు మాతలి చూచి మెచ్చగన్. ఆ అరవై వేల మంది రాక్షసుల మీదకి నేను విడిచిపెట్టినటువంటి పాశుపతాస్త్రం బయలుదేరింది. బయలుదేరి అందులోంచి కొన్ని లక్షల శరభమృగాలు, సింహాలు, రాక్షసులు, పిశాచాలు, అనేకమైనటువంటి గణాలు ఇవన్నీ కూడా అస్త్రం నుంచి బయలుదేరి బయటికి వచ్చాయి. వచ్చి ఇంతమందిని చంపేసి కొద్దిసేపట్లో పాశుపతాస్త్ర ప్రభావం చేత ఇంతమంది మరణించారు. ఆ మరణించిన తరువాత దేవేంద్రుడికి వెళ్ళి ఈ వార్త చెప్పాను. ఎంతో సంతోషించాడన్నయ్య. ఆ విధంగా దేవతలు నాకిచ్చినటువంటి అస్త్రాల వలన దేవతలకే మహోపకారం చేశారు అని. చిన్నపిల్లలు చూడండి, ఏదైనా ఏ పాఠశాలలోనో వాళ్ళకి బహుమతిగా ఓ పుస్తకాన్నో ఓ కళాన్నో ఇస్తే, ఒరే చూపిద్దు కానీ లేరా కాసేపు ఆగి వస్తాను వస్తాను కొంచెం పని మీద ఉన్నాను అన్నా కూడా తొందర తొందరలో తండ్రి కార్యాలయానికి వెళ్ళిపోతున్నా, నాన్నగారండి నాన్నగారండి ఒక్కసారి చూసి వెళ్ళిపోండి అని గబగబా జేబులోంచి తీసా పెన్ ఇలా చూపించినట్లు అర్జునుడు సంతోషంతో ధర్మరాజు గారు ఏదిరా అస్త్రాలు అని అడిగాడు. అన్నయ్య నీకు ఒక్కసారి చూపిస్తాను చూడన్నయ్య అని దేవతలు ఇచ్చిన అస్త్రాలు ఒక్కొక్కటి మనసులో స్మరించడం, వాటి యొక్క ప్రయోగంతో ఒక్కసారి వాటిని ప్రయోగించి చూపిస్తున్నాడు. చూపిస్తుంటే ఒక ఆశ్చర్యం జరిగింది. ఒక్కసారి భూమి అంతా కంపించిపోయి గిర్ర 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 తిరగడం మొదలుపెట్టింది. సముద్రాలన్నీ గూర్నిల్లిపోయి పైకి లేస్తున్నాయి తరంగాలతోటి. దిగ్గజాలు గర్వం ఉడిగిపోయి నీరసపడిపోయి తలలు వంచేసి, సూర్యుని యొక్క కాంతి అంతా మాసిపోయింది అకస్మాత్తుగా. చతుర్ముఖ బ్రహ్మగారు పరమేశ్వరుడు ఆకాశంలో నిలబడి దేవతాగణాలతో ఆశ్చర్యంగా చూస్తున్నారు. వాళ్ళిచ్చినవేగా ఎందుకు అలా చూడడం? నారదుడు పరిగెత్తుకొచ్చాడు. లోక కళ్యాణకారకుడు కదూ. పరిగెత్తుకొచ్చి అర్జునుడితో అన్నాడు, ఆ నాయనా, నీ దగ్గర ఈ అస్త్ర సంపద ఉంది కదా అని మీ అన్నయ్య గారి దగ్గర ప్రదర్శించి చూపించేది కాదది. నువ్వు అలా దాన్ని తగిన లక్ష్యం లేకుండా ప్రదర్శించే ప్రయత్నం చేస్తే మూడు లోకములు నశించిపోతాయి వాటి యొక్క శక్తి చేత. ఇన్ని అస్త్రములను మీ అన్నయ్యకి చూపించే ప్రయత్నంలో నువ్వు ప్రయోగించే ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి చెయ్యొద్దు, ఉపసంహారం చేసేయమన్నాడు. వెంటనే అర్జునుడు ఆ అస్త్రములన్నిటినీ కూడా ఉపసంహారం చేశాడు. చాలా సంతోషించారు. పాండవులందరూ కూడా బయలుదేరారు. బయలుదేరి ఆ బదరికావనం దగ్గర నుంచి హిమాలయ పర్వత ప్రాంతమునకు చేరుకున్నారు. అంటే ఇంచుమించుగా వాళ్ళ తీర్థయాత్ర పూర్తయిపోయింది. ఇంచుమించుగా తీర్థయాత్ర పూర్తయిపోయి మళ్ళీ వాళ్ళు ఒక చోట ఉండడానికి ఉద్యుక్తులవుతున్నారు. కాబట్టి ఎంత తేజస్సుని పొందాలో అంత తేజస్సుని.